శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. మతములనేకముల్గల్గి మాయలు చేయుచు మంత్రవాదులున్ హితవులు దప్పి కామ్య గురుహీన మనస్కులు దుఃఖపాటుచే గతిగనలేక నామములు గల్గిన వివిధ జాతములందుచున్ యతి మతము యదేయనుచును ఇష్టముగా నరకాది భోజులౌ అన్నారు. ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ప్రపంచవ్యాప్తంగా కలిమాయా ప్రభావం వల్ల మానవులు వారి కర్తవ్యాన్ని మర్చిపోతారు. వారెవరో వారికి తెలియదు, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. దైవం అంటే ఏమిటో తెలియదు, ఎట్లుంటాడో తెలియదు, ఎక్కడుంటాడో తెలియదు. దైవం లేనే లేడనుకుంటూ కొందరు, ఉన్నాడనుకుంటూ కొందరు, చూచామని కొందరు, చూపిస్తామని కొందరు మాయ మాటలు చెప్తుంటారు. దైవాన్ని చేరడానికి మా మార్గమే గొప్పదని కొందరు, మా మార్గమే సులభమైందని కొందరు, ఎవరికి వారు దైవ సన్నిధిని చేరడానికి మార్గాలని అనేక మతాలను ఎవరికి తోచినట్లు వారు స్థాపించుకుంటారు. దైవం పేరుతో దైవాన్ని ఒక వ్యాపారంగా మార్చుకుంటారు. వారు ఏర్పరచుకున్న ఆ మతాల గొప్పతనమే చెప్పుతుంటారు, గొప్పగా ప్రదర్శిస్తుంటారు. కానీ అందులోని దైవాన్ని, దైవతత్వాన్ని తెలుసుకోలేరు, గుర్తించలేరు. ఎవరి మతాలను వారు వారి సంఖ్యను పెంచుకోవడానికే ప్రయత్నాలే చేస్తారు. వారి మాయ మాటలతో, జమ్మిక్కులతో, వారి చాతుర్యంతో, మాటల గారిడితో అబద్ధాలు బోధిస్తూ, వాదిస్తూ, అమాయకులను మెప్పిస్తూ, ఒప్పిస్తూ, ప్రలోభాలతో, సేవలతో లోబర్చుకుంటారు. ఆస్తులను, ధనాన్ని సమకూర్చుకుంటారు. మాటల్లో స్వర్గం చూపిస్తారు. మాటలను, మంత్రాలను వల్లిస్తూ వారి పబ్బం గడుపుకుంటారు. సంఖ్యను మాత్రమే పెంచుకుంటారు. ఇదే అదనుగా అనేక మంది కపట గురువులు కూడా వెలుస్తారు. మాయా ప్రభావం వల్ల నిజమైన గురువులు కూడా ధనాన్ని చూచి వారి గురుతత్వమే మర్చిపోతారు, మాయకు లోబడతారు. వారు కూడా కపట మనస్సులతో, మాయ మాటలతో శిష్యులను మోసం చేస్తారు. గురువులను శిష్యులు, శిష్యులను గురువులు ఒకరినొకరు మోసగించుకుంటూ కాలం గడుపుతుంటారు. జనులు కూడా వారికి కష్టాలు, బాధలు, దుఃఖాలు కలిగినప్పుడే ఏ మార్గం దొరకగా గురువులను ఆశ్రయిస్తారు. ఆ కపట గురువుల మాటలు నమ్మి ఈ మతం మంచిదని ఇందులోకి, ఆ మతం మంచిదని అందులోకి మారుతూ ఎక్కడ ఏమి లభించక, ఎక్కడ తృప్తి లేక వారి కష్టాలు తీరక, వారి కర్మలు తొలగకపోగా మరిన్ని పాపకర్మలను అంటించుకుంటారు. అప్పుల పాలవుతారు, కష్టాల పాలవుతారు. వారికి ఇష్టమున్నా లేకపోయినప్పటికీ అందులోనే చిక్కుకొని నరకాన్ని అనుభవిస్తుంటారు. దైవానికి దూరం అవుతారు. గురుబోధలందుటకు కులముతో పని లేదని, దైవం దైవతత్వం తెలుసుకొనుటకు మతముతో పని లేదని గుర్తించలేరు. వారికి ఎవరూ చెప్పరు. ఎవరి మానసిక దృఢత్వమే వారికి ముఖ్యమని తెలుసుకోలేరు అని చెప్తూ,
మతములనేకముల్గల్గి మాయలు జేయుచు మంత్రవాదులున్ హితవులు దప్పి కామ్య గురుహీన మనస్కులు దుఃఖపాటుచే గతిగనలేక నామములు గల్గిన వివిధ జాతములందుచున్ యతి మతము యదేయనుచును ఇష్టముగా నరకాదిబోజులౌ
అన్నారు. ఇలాంటి మాయలో పడకుండా ఉండాలన్నా, మాయలో పడినా బయటపడాలన్నా Mukthi Margam భక్తి మార్గం అను గ్రంథం మీకు ఉపయోగపడవచ్చు. శ్రీ స్వాముల వారి దివ్యానుగ్రహం ఉంటే 40 రోజుల్లో 9 మార్లు చదివి చూడండి. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.